శ్రీరామ్. ఏమమ్మా బాగున్నారా అంతా? సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, నేటి వికసిత్ భారత్ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం నుంచి విచ్చేసిన శ్రీ కమల్ వర్ధన్ రావు గారు, ఆమ్దాపూర్ సర్పంచ్ శిల్ప మంజుల గారు, ఎంపీటీసీ అంజమ్మ గారు, జేడి అగ్రికల్చర్ వహీద్ హుసేన్ గారు, డిఎంహెచ్ఓ సుదర్శనం గారు, ఎఫ్పిఓ సిబిసి ధర్మానాయక్ గారు, ఎంఆర్ఓ బోధన్ గంగాధర్ గారు, ఎంపీడిఓ పర్బన్న గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ పద్మ గారు, పెద్దలు పల్లె గంగారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, శ్రీధర్ గారు, మనోహర్ గారు, సుధాకర్ చారి గారు, మేక సంతోష్ జెడ్పీటీసీ గారు, యోగేష్ గారు, బాలరాజ్ గారు, ఇంద్రకరణ్ గారు, వివిధ శాఖల అధికారులు, బ్యాంకు యాజమాన్యులు, ఆమ్దాపూర్ గ్రామ సోదర సోదరిమణులందరికీ, మీడియా మిత్రులకి ఈ కార్యక్రమాల్లో స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన గ్రామంలో సుమారు ఆరు వందల కుటుంబాలు ఉన్నట్టు చెప్పడం జరిగింది. రెండు వేల ఎనిమిది వందల యాభై ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి. నిజమేనా అండి? హెల్త్ డిపార్ట్మెంట్ this village అందరికి ఉన్నట్టే ఆయుష్మాన్ భారత్ కార్డులు మీకు మెంబర్షిప్లు ఉన్నాయి లేదా అమ్మా? లేదా? ఇప్పుడు చేపించేసుకో. ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు రెండు ఉన్నాయా? ఉన్నాయి కదా. లేదా? మరి అది తెచ్చుకోవాలి ఫస్ట్. తెచ్చుకుంటే మీకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా నరేంద్ర modi గారి ప్రభుత్వం కడుతుంది. మీరు nizamabad జిల్లాలో సుమారు ఇరవై ఐదు ప్రైవేట్ హాస్పిటళ్ళు దీంట్లో నమోదై ఉన్నాయి. మంచి మంచి హాస్పిటళ్ళు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని బీమార్లు కవర్ అవుతాయి మీకు. మీ ఇంట్లో ఎవరికి ఉన్నా అందరినీ దీంట్లో ఆయుష్మాన్ భారత్ మెంబర్లు అయిపోయి మీకు ఈ సంవత్సరంలో ఎవరికన్నా హాస్పిటల్లో షరీక్ అయితే దవాఖానాల ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకోళ్ళ కోళ్ళకన్నా ఏమైనా బీమారే షరీక్ అయితే మళ్ళా ఐదు లక్షలు, ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. కాబట్టి అందరికి కూడా ఈ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయుష్మాన్ భారత్ లో నమోదు చేయించుకోండి. ఇవాళ ఇవాళ మొత్తం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర modi గారు మొత్తం ప్రభుత్వాన్ని పంపిరు మీ గ్రామానికి. వచ్చింది ఆ వీడియో చూసిండ్రా అందరూ? వ్యాన్ వ్యాన్ వచ్చిందా? modi కి గ్యారంటీకి గాడి అగో ఆడు ఉంది కదా వెనక వీడియో చూపించుంటారు కదా. దీని వెంబడి అందరు ఆఫీసర్లు వచ్చిండ్రు. ఇప్పుడు నేను చెప్పే పథకాలన్నింటిలో కూడా నమోదు చేసుకున్న వాళ్ళు చేసుకోరు దయచేసి. అదే రకంగా ఎనిమిది వందల ఒకటి రేషన్ కార్డులు ఉన్నాయట్టు ఈ గ్రామంలో మీకు ఫ్రీ రేషన్ వస్తా ఉన్నది. ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ నరేంద్ర modi గారు ఇస్తా అని చెప్పిండ్రు. కొత్త రేషన్ కార్డు కావాలంటే ఎవరికైనా లేకుంటే దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పియాలి. అది రేషన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా ఫ్రీగా. ఇక్కడ మీ సర్పంచ్ గారు చాలా యాక్టివ్ ఉన్నారు, ఆయన ద్వారా రేషన్ కార్డు కొత్త అప్లై చేయించుకోవాలి. కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందరికీ ఖాతాలు, బ్యాంక్ ఖాతాలు అయితే ఉన్నాయి కదా. ఓళ్ళు కూడా అందరు జీరో ఖాతాలు ఓపెన్ చేసుకోండి. ఏ బ్యాంకులో కూడా జీరో ఖాతాలు ఓపెన్ చేయకపోవడానికి వీల్లేదు, అందరు చేయాల్సిందే, ఏ బ్యాంక్ అయినా చేయాల్సిందే. చేసుకొని మీరు అందులో నయా పైసా వేయాల్సిన అవసరం లేదు. బ్యాంకు ఖాతాలు, మీ ఆధార్ కార్డులు ఇవన్నీ ఏమన్నా అప్డేట్ చేసుకుంటే చేంజ్ చేసుకోండి. ఇవాళ కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయలు మనకి రావడం, కోటి రూపాయల పైన మన గ్రామానికి వచ్చినట్టు కూడా ఆఫీసర్ చెప్పింది ఇందాక. అదే రకంగా ఉజ్వల కనెక్షన్లు మూడు వందల ఇరవై కనెక్షన్లు ఉన్నాయి, ఇంకా కొన్ని వస్తాయి. ఆరు వందల దాకా మనకి ఇండ్లు ఉన్నాయి ఈడ కుటుంబాలు. ఉజ్వల కనెక్షన్ లేని వాళ్ళు కూడా దయచేసి ఇప్పుడు నమోదు చేసుకోండి, మీకు కనెక్షన్ వస్తుంది, మీకు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ వస్తుంది. మళ్ళా ప్రతి సిలిండర్ కి మూడు వందల యాభై రూపాయలు కేంద్రం నుంచి సబ్సిడీ వస్తుంది. బయట మార్కెట్ ధర కంటే మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధరకు వస్తుంది సిలిండర్ ఉజ్వల ఉంటే. లేని వాళ్ళందరూ ఇలా నమోదు చేసుకోండి. ఇవన్నీ modi గారి స్కీమ్స్. ఐకేపీ మహిళలు మాట్లాడినరు, చాలా సంతోషం. లక్షల రూపాయల రుణం modi ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, ఆమ్దాని పెంచుకుంటున్నారు. మీకు రానున్న కాలంలో కూడా మీ అకౌంట్లు అన్ని సక్రమంగా నడుస్తూ ఉంటే రుణాలు ఇరవై లక్షల దాకా పెంచిండ్రు, ఇంకా రానున్న కాలంలో పెరుగుతాయి కూడా. ఇంకా మీకు కొత్త స్కీమ్ తీసుకొచ్చిండ్రు నరేంద్ర modi గారు. ఆ స్కీము డ్రోను మనకి ఇప్పుడు యూరియా సంగతి చెప్పిండ్రు. బస్తా యూరియా మీద మళ్ళా రైతన్నలకు అందరికి కూడా రెండు వేల రూపాయల దాకా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్నది. మళ్ళా డిఏపి మీద రెండు వేల రూపాయల పైన సబ్సిడీ ఇస్తున్నది. సుమారు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఒక డిఏపి ఒక యూరియా బ్యాగ్ మీద సబ్సిడీ ఇస్తున్నది. మనం రెండు రెండు అయితే వాడతాం ఎకరానికి, వాడతాం కదన్న, రెండు రెండు అయితే వాడతాం. ఎనిమిది వేల పైన తొమ్మిది వేల రూపాయలు ఒక ఎకరానికి కనీసం కేంద్ర ప్రభుత్వం మనకి మన పంటల మీద ఖర్చు పెడుతున్నది. ఎకరానికి రెండు పంటలు పండిస్తాము. పద్దెనిమిది వేల రూపాయల పైన కేంద్ర ప్రభుత్వం మన రైతులకు ఇస్తా ఉన్నది.
అది కాకుండా ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నది. అంటే దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నరేంద్ర modi గారు మన రైతులను ఆదుకుంటా ఉన్నారు ప్రతి సంవత్సరం. అది కాకుండా ఇప్పుడు ఈ యూరియాలు ఎక్కువ చల్లితే బీమార్లు వస్తున్నాయి, భూమి సారవంతమైన భూమి పాడైతున్నది మన ఆఫీసర్లు చెప్పిండ్రు. దానికోసం కొత్తగా నానో యూరియా బాటిల్ ఒక్కసారి పైకి చూపించండి అండి మేడం అందరికి. ఈ బస్తాలు పెద్ద పెద్ద బస్తాలు మోసే బదులు ఈ ఒక్క హాఫ్ లీటర్ బాటిల్ మనకి చల్లుకుంటే ఈ చల్లుతందుకు కూడా డ్రోను డ్రోన్ల వ్యవస్థ ఇప్పుడు ఈ కార్యక్రమం అయినాక డ్రోన్ ఎట్లా నడుస్తుంది కూడా చూపిస్తారు మీకు. ఆ డ్రోన్లు దానికి ఏం పేరు పెట్టిండు తెలుసా అవా నరేంద్ర modi? డ్రోన్ అక్క అని పెట్టిండు దానికి పేరు. మీ గ్రూపులకు ఇస్తారు ఆ డ్రోన్లు, మీ గ్రూపులకు ఇస్తాడు. గ్రామ పంచాయత్ ద్వారా మీరు రైతుల కిరాయికి ఇస్తారు. ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు కిరాయి వస్తుంది. అది వాడుకుంటే ఈ యూరియా తక్కువ అవుతుంది, లేబర్ కాస్ట్ రైతుకు తక్కువ అవుతుంది, సమయం తక్కువ అవుతుంది. రెండు రోజులు అయ్యే పని గంటలు అయిపోతుంది. రైతుకు కూడా వెయ్యి రూపాయలు మిగులుతుంది ఈ డ్రోన్ వాడితే. మన గ్రూపులకి ఎకరానికి ఐదు వందల రూపాయలు ఆమ్దాని పెరుగుతుంది. సో ఈ గ్రూపులన్నిటికీ రానున్న కాలంలో డ్రోన్లు నరేంద్ర modi గారు ఇస్తున్నారు. గ్రామ పంచాయతీలో యువకులు ఉంటే ట్రైనింగ్ చేపిస్తున్నారు. గట్టు మీద పొలాలలో పోయి గట్టు మీద నిలబడి ఆడిని ఆడి నుంచి నడుపుతారు. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా మన గ్రామీణ కాలం మన అందరికి బెనిఫిట్ అవుతున్నది. ఐకేపీ మహిళలు వాడుకుంటా చాలా మంది గ్రూపులల్లో ఆల్రెడీ సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఈ రెండు ఇట్లా నమోదు చేసుకున్నామన్నారు. చేసుకున్న వాళ్ళు కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఇవాళ రేపు ఏ అఘాయిత్యం ఇగో రోడ్డు ఇట్లున్నాయి. సార్ మాట్లాడుతున్నాడు, హైదరాబాద్కి వెళ్ళి రాగా జోరు ఉండేనంట రోడ్డు, నేషనల్ హైవే, జాతీయ రహదారి. దాని తర్వాత జర లోపల తిరగగానే జర ఖరాబ్ అయిందట రాష్ట్ర రహదారి. ఇంకా జర లోపల పోతే నేనే చూస్తున్నా ఇప్పుడు, నేను ఆమ్దాపూర్కి వస్తుంటే చండాలమైన రోడ్డు ఉన్నది, రోడే లేదు. కేంద్రంకి వెళ్ళి లక్షల కోట్లు వస్తాయి, యాడికి పోయినాయి యాడికి పోయినాయి అది తెలియకనే మీరందరూ ఆ పార్టీని ఇంటికి పంపిర్రు, అంతే కదా, పంపిండ్రు. పైసలు రాంగా పని చేసుకోరు. ఏడికి పోయినాయి పైసలు అంటే కాళేశ్వరం మునిగిపోతున్నది. పిల్లగాళ్ళు ఖరాబ్ చేస్తే పోయి రోడ్ల మీద గుద్దుతే బండ్లు వేరే వాళ్ళని చంపితే, రోడ్డు డివైడర్లను గుద్దుతే ఇక్కడ ఎమ్మెల్యే కొడుకుని కాపాడుతున్నాడు. నేనైతే నా కొడుకు మెడలు పట్టుకొని జైల్లో పడిస్తా. రాజకీయాలు చేయదు నా దగ్గర. మంచి మంచి పెద్ద పెద్దలు ఇచ్చిపెట్టలే.